మేషరాశి వారు ఈరోజు తొందరపాటుతో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కెరీర్ పరంగా పురోగతి లభించొచ్చు. మీ ప్రతిష్టాత్మక ప్రణాళికలను ప్రస్తుతానికి వాయిదా వేస్తే మంచిది. వృషభ రాశి వారికి ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు పనిచేస్తుంటే మీ సేవా పరిస్థితులు మెరుగుపడతాయి. మిథున రాశి వారికి ఈరోజు కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులు ఈరోజు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలున్నాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీ కృషి ప్రయత్నాలన్నీ వ్యర్థమైనట్టు అనిపిస్తుంది. సింహరాశి వారు ఈరోజు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా ఈరోజు ఇతరులపై ఆధారపడాల్సి వస్తుంది. తొందరపాటు చర్యలకు దూరంగా ఉండాలి. కన్యరాశి వారికి ఈరోజు కెరీర్ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే ప్రయత్నంలో మంచి విజయాలు సాధించే అవకాశం ఉంది. కుటుంబ విషయాల గురించి చింతించొద్దు. తులారాశి వారికి ఈరోజు కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. శక్తి సామర్థ్యాలతో సానుకూల ఫలితాలుంటాయి. వృశ్చిక రాశి వారికి వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి కొత్త పెట్టుబడి పెట్టినా దాని ప్రయోజనాలు అప్రయోజనాలను అర్థం చేసుకోకుండా చేయకూడదు. ధనుసు రాశి వారికి ఈరోజు కష్టానికి తగిన ఫలితాలుంటాయి. కొన్నిసార్లు ప్రేమ ఆధ్యాత్మిక భావాలతో కలిసిపోతుంది. మీ జీవిత భాగస్వామి, కుటుంబం నుండి మీకు అన్ని రంగాల్లో మద్దతు లభిస్తుంది. మకర రాశి వారికి ఈ రోజు తాము చేసే ప్రయత్నాలన్నింటిలో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు పరస్పర అవగాహన, శ్రద్ధ ఆధారపడి ఉంటాయి. కుంభరాశి వారికి ఈ రోజు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. మీ ఇంట్లో శాంతి, సామరస్యాన్ని సృష్టించే ప్రయత్నం చేయాలి. మీనరాశి వారికి ఈ రోజు చాలా విషయాల్లో ఆచరణాత్మకంగా ఉండాలి. వ్యాపారులు ఈ రోజు మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఎటువంటి కారణం లేకుండా ప్రయోగాలు చేస్తూనే ఉంటారు.